అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 4 Assembly Sessions జరిగాయి ఈ 16 నెలల కాలంలో. 2024 జూలై ఆగస్టులో అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు, 2024 డిసెంబర్లో అసెంబ్లీ శీతాకాల సమావేశాలు, 2025 ఫిబ్రవరి మార్చి ఆ టైంలో బడ్జెట్ సమావేశాలు. సో ఇప్పుడు మళ్ళీ వర్షాకాల సమావేశాలు జరిగాయి కదా. సో ఇది 4వ సెషన్. కూటమి ప్రభుత్వం స్పెషల్ ఏంటంటే ఎక్కువ మంది కొత్త ఎమ్మెల్యేలు అసెంబ్లీకి ఫస్ట్ టైం వెళ్ళారు. ఫస్ట్ టైం ఎలక్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మోర్ దాన్ 50% ఎమ్మెల్యేలు ఫస్ట్ టైం ఎన్నికైన వాళ్ళే. వాళ్ళలో కొంతమందిలో మెచ్యూరిటీ ఉండట్లేదు, మరీ చిల్లరగా బిహేవ్ చేస్తున్నారు. కరప్షన్ విషయంలో కానీ, మాట్లాడే విషయంలో కానీ, కార్యకర్తలను తినేసే విషయంలో కానీ, సొంత పార్టీకి వెన్నుపోటు పొడిచే విషయంలో కానీ, వైసీపీ వాళ్ళతో కుమ్మక్కైపోయే విషయంలో కానీ అసలు ఏమాత్రం విజ్ఞత లేకుండా వ్యవహరిస్తున్నారు కొంతమంది. సరే, ఇదంతా కూడా పాలిటిక్స్. కానీ అసెంబ్లీ అనే దాని విలువ కూడా వాళ్ళకి తెలియట్లా. అసెంబ్లీలో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనేది కూడా తెలియట్లా. ఇక అసెంబ్లీకి వచ్చేసరికి సీనియర్ జూనియర్ తేడా లేదు, ప్రతి ఒక్కరూ కూడా చిల్లర వాగుడు ఎక్కువైపోయింది. సో నా అబ్జర్వేషన్ ప్రకారం ఈ Assembly Sessions మాత్రం తెలుగుదేశం పార్టీకి మైనస్, బాగా నెగిటివ్ మూట కట్టుకునేలా చేశాయి. ఈ 1 వీక్ పాటు జరిగిన Assembly Sessions, ఈ అసెంబ్లీ సమావేశాలు తెలుగుదేశం పార్టీ మీద బాగా నెగిటివ్ తీసుకొచ్చాయన్నమాట అన్ని రకాలుగా. Assembly Sessions ప్రారంభానికి ముందు రాష్ట్రంలో రైతులకు గిట్టుబాటు ధర లేదు, ప్లస్ యూరియా కొరత. సరే, దాన్ని ఎలాగో అధిగమించారు, ప్రస్తుతానికి రైతులు ఆ ఇష్యూలో లేరు. అలాగే మెడికల్ కాలేజీలు పీపీపీ విధానం మీద ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, జనానికి చాలా వరకు ఇష్టం లేదు. సో దాని మీద అసెంబ్లీలో ఏమైనా క్లారిటీ ఇస్తారనుకుంటే మంత్రి గారు లేదు, ఆయన ఇచ్చిన క్లారిటీ రాజకీయ విమర్శలకు పరిమితమైంది తప్ప జనం మైండ్లోకి అది సాటిస్ఫై అవ్వలేదు. సరే, ఇది కాస్త పక్కన పెడితే, అంటే వివాదాల మీద సమస్యల మీద వాళ్ళు చెప్పిన తీరు పక్కన పెడితే, ఎమ్మెల్యేల మాట తీరు వలన ఎమ్మెల్యేల చిల్లర వ్యవహారాలు బయటకు వచ్చేసాయి. బోండా ఉమా గారు మాట్లాడింది తప్పు, ఆయన పర్సనల్ ఎజెండాతో మాట్లాడారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఆయనకి ఏదో ఒక పరిశ్రమతో పడలేదు, సంథింగ్ ఏదో డీలింగ్ కుదరలేదో పడలేదో ఏదో అయింది. సో దాంతో ఆ ఇండస్ట్రీని టార్గెట్ చేయడానికి, ఆ పరిశ్రమను టార్గెట్ చేయడానికి అసెంబ్లీలో పీసీబీ చైర్మన్ మీద బాంబు వేశారు. పనిలో పనిగా పవన్ కళ్యాణ్ గారు ఇష్యూ లేవనెత్తారు. దాంతో మొత్తం రివర్స్ అవ్వడంతో దాన్ని నాలుగు ఖర్చుకొని ఆయన వెనక్కి తీసుకోవడానికి నానా తిప్పలు పడ్డారు. అది ఒకటైతే, ఇదే బోండా ఉమ గారు గతంలో కూడా 2015-16 ఆ టైంలో కూడా కొడాలి నానిను ఎవరినో ఉద్దేశించి పాతేస్తాననే డైలాగ్ వాడారు. పాతేస్తానను ఇక్కడే పాతి పెడతానని సంథింగ్ ఏదో డైలాగ్ వాడారు. సరే, అది కాసేపు పక్కన పెడితే, బొజ్జల సుధీర్ రెడ్డి గారు, ఆయన మీద కూటమి ప్రభుత్వం వచ్చాక అనేక ఆరోపణలు ఉన్నాయి, వివాదాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, కాంట్రవర్సీస్. సో ఆయన ఏమో తన లెటర్ హెడ్ మీద ఇచ్చినా సరే సిఐ బదిలీ జరగలేదు అనే మాట వాడటం, అది అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాట కాదు. హోంమంత్రి గారికి చెప్పొచ్చు, లేదంటే లోకేష్ గారికి చెప్పొచ్చు, అన్న నేను అలా చేశాను, నాకు ఇలా ఈ సిఐ వలన ఇబ్బంది ఉంది, నేను లెటర్ ఇచ్చిన పని అవ్వలేదని చెప్పొచ్చు. అది అసెంబ్లీలో ఆఫ్ the record మాట్లాడాల్సిన అంశాన్ని అసెంబ్లీలో మాట్లాడతారా? అదొకటి. అలాగే కోన రవికుమార్ గారు కానీ, అండ్ ఇలా చాలామంది మాట్లాడిన అంశాలు కాంట్రవర్సీ అయ్యాయి. అన్నిటికీ మించి బాలకృష్ణ గారు మాట్లాడిన అంశం ఆ పెంట అది కడుక్కోలేక ఇప్పటికీ టీడీపీ వాళ్ళు పాపం ఇబ్బంది పడుతున్నారు. జనసేన పార్టీని ఆయన ఏమనలేదు, కానీ చిరంజీవి గారిని ఉద్దేశించి చేసిన కామెంట్లు, పోనీ జగన్మోహన్ రెడ్డి గారిని అంటే ఏదో మాట అన్నారు, అది వైసీపీ వాళ్ళు ఓన్ చేసుకున్నారేమో బహుశా, దాని మీద వాళ్ళు పెద్దగా రియాక్ట్ అవ్వట్లేదు. కానీ చిరంజీవి గారిని ఇండైరెక్ట్గా అన్న మాటను మాత్రం వాళ్ళు కొంచెం సీరియస్గా తీసుకున్నారు. ఇప్పటికీ కూడా దాన్ని కడుక్కోవడానికి నానా తిప్పలు పడుతూనే ఉన్నారు. సో ఇలా ఈ సెషన్స్లో ఎమ్మెల్యేల మాట తీరు బాగోలేదు, ప్రభుత్వం సమస్యల మీద ప్రభుత్వం చూపించిన ఈ పరిష్కారాలు లేదా వాళ్ళు ఇచ్చిన వివరణ బాగోలేదు. సో ప్రజలకు అయితే ఈ Assembly Sessions ఓవరాల్గా చూసుకుంటే టీడీపీకి బాగా డ్యామేజ్ చేసాయేమో, నెగిటివ్ తీసుకొచ్చేమో అనిపిస్తుంది అనమాట. ఆత్మస్థుతి పరనిందగానే జరిగాయి సెషన్స్, దానిలో ఈ డబ్బాలు ఎక్కువైపోయినాయి. Thank you.